ఏమైంది అత్త అలా ఉన్నావు?
బయటకు వెళ్ళాలంటే కష్టంగా ఉంది.
ఎందుకు?
బయటకు వెళ్ళాలంటే కష్టంగా ఉంది. మనసు ఫుల్ కురుస్తుంది.
తర్వాత చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా చూడొచ్చు. చుట్టుపక్కల ఎంత మంచి అంటే ఇలా కప్పేసింది మంచు అనేది. బయటకు వస్తే చాలా భయం వేస్తుంది. ఇంత మంచా, బాత్రూమ్ వెళ్ళాలని బయటకు వస్తే ఇలా మంచు కప్పేసింది. మీకు కనిపిస్తుందో లేదో, ఆ మంచులోకి ఒకసారి వెళ్తే ఎలా ఉంటుందో. వాళ్ళు మా అత్తనే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచు
అయ్యో, గీడే కూర్చున్నారు ఎవరుగా ఇంత దగ్గర కూర్చున్నారు.
కనిపించట్లేదు అసలు. ఇలా ఉంది ఫ్రెండ్స్ మంచు. ఈ మంచుకి ఎలా లేస్తారు?
కొండలు, చెట్లు, చెట్లు గుట్టలు కమ్మేసుకున్నది.
మొత్తం చెట్టు పుట్టలు మొత్తం కమ్మేసింది. మీకు కనిపిస్తుందో లేదో, ఆల్రెడీ నేను మంచులోకి వచ్చిన, ఎంటరింగ్ అయ్యాను ఇంకా. Okay friends, bye. మీ దిక్కు సైడ్ మంచు ఎంత ఉందో కామెంట్ అయితే చేసేయండి.